Welcome back to T V N. అంతర్రాష్ట్ర గంజాయి ముఠాను పట్టుకున్న వాడపల్లి పోలీసులు. గంజాయి విక్రయిస్తున్న ఐదుగురు సభ్యులను దామచర్ల మండలం వాడపల్లి పోలీసులు జనవరి ముప్పై ఒకటి సాయంత్రం పట్టుకున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా మిర్యాలగూడ డీఎస్పీ రాజశేఖర్ రాజు విలేకరుల సమావేశం నిర్వహించి వివరాలను తెలియజేశారు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం ఇంద్రజిత్ కుమార్ ముప్పై ఒక్క సంవత్సరాలు, తండ్రి రామావతారం యాదవ్, లేబర్ కాలనీ వీర్లపాలెం. ప్రిన్స్ యాదవ్ ఇరవై సంవత్సరాలు, తండ్రి నరేష్ కుమార్, లేబర్ కాలనీ వీర్లపాలెం. కన్నయ్య కుమార్ పాషియన్, తండ్రి రామాశిష్ పాస్వన్, వయసు ముప్పై ఐదు సంవత్సరాలు. కమలేష్ యాదవ్ ముప్పై ఏడు సంవత్సరాలు, తండ్రి జనక్ there Yadav. Manmeet Singh ఇరవై తొమ్మిది సంవత్సరాలు, తండ్రి రంజీ రంజిత్ సింగ్. పై ముగ్గురు మధుబాని జిల్లా బీహార్ రాష్ట్రం కాగా ఐదవ అతను పంజాబ్ రాష్ట్రం చెందినవాడిగా పోలీసులు తెలిపారు. అనిల్ యాదవ్, ముఖేష్ యాదవ్, రోషన్ పరారులో ఉన్నారని అన్నారు. వీరి నుండి ఐదు కిలోల గంజాయి విలువ ఒక లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు, పదిహేను వందల విలువ కలిగిన ప్యాకింగ్ కవర్స్, నిందితులకు చెందిన ఐదు మొబైల్ ఫోన్స్ పట్టుకున్నట్లు తెలిపారు. బీహార్ నుండి తీసుకువచ్చి వారి సొంత అవసరానికి వైటీపీఎస్ ఉద్యోగులకు సరఫరా చేసేవారని తెలిపారు. నిందితులను న్యాయస్థానం ముందు హాజరుపరుస్తామని తెలిపారు. పట్టుకున్న వారిలో P N D Prasad, circle inspector of police S I A Srikanth Reddy, Vadapalli constable Venkatesh, Gopalakrishna, Kotaiah, Madhu, Saidulu, Pooja, Santosh Reddy, Chandrasekhar, Yadagiri తదితరులు పాల్గొన్నారు. ఆపరేషన్లో పాల్గొన్న వారిని మిర్యాలగూడ డీఎస్పీ రాజశేఖర్ రాజు అభినందించారు.
మంచి ఇన్ఫర్మేషన్ ప్రకారం వాడపల్లి పోలీసు ఎస్ఐ శ్రీకాంత్ రెడ్డి వాళ్ళ టీం అంతా కూడా నిన్న రూరల్ సిఐ గారి నేతృత్వంలో ఈ వీర్లపాలెం అవుట్స్కట్స్లో ఒక బీహార్కి చెందినటువంటి ఒక గాంజా గ్యాంగ్ని పట్టుకోవటం జరిగింది. వీళ్ళ దగ్గర నుంచి ఒక ఐదు కిలోల యాభై గ్రాముల గాంజా సీజ్ చేయడం జరిగింది. దాంతోపాటుగా వీళ్ళు ఈ గాంజాని కమర్షియలైజ్ చేసి చిన్న చిన్న ప్యాకెట్స్గా తయారు చేసి అమ్మే ప్రయత్నంలో ఉండగా దానికి సంబంధించిన ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ ప్యాకెట్స్ కూడా, తర్వాత ఒక ఫైవ్ మొబైల్ ఫోన్స్ కూడా వీళ్ళ దగ్గర సీజ్ చేయడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా ఇంద్రజిత్ కుమార్ అనే అతను ప్రస్తుతం ఇక్కడ వైటీపీఎస్లో పనిచేస్తున్నాడు. ఇతను బీహార్ డిస్టిక్, బీహార్ స్టేట్ ఇక్కడ మధుబన్ అనే మధుబన్ డిస్టిక్కి చెందిన అతను. ఇది ఏరియా బార్డరింగ్ నేపాల్ కంట్రీ తోటి బార్డరింగ్గా ఉండబట్టి వీళ్ళు ఇక్కడ నుంచి ఇంద్రజిత్ కుమార్ అక్కడ ఉన్నటువంటి అనిల్ అనే వ్యక్తితో కాంటాక్ట్ చేసి ప్రస్తుతం అదే వెరిఫై చేస్తున్నాము. వాళ్ళ స్టేట్లో ఏమన్నా కేసులు ఉన్నాయనే దాని మీద ఎంక్వైరీ జరుగుతుంది. వాడు నిన్న ఈవినింగ్ మనకు దొరికారు. మనం ఉన్నటువంటి గైడ్ లైన్స్ ప్రకారము, ప్రొసీజర్ ప్రకారము టుడే సెండింగ్ దెమ్.